Gudivada MLA Kodali Nani Andhra Pradesh Congress party PCC అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలమ్మ గారి మీద అవాకులు చవాకులు విసురుతున్నాడు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఏం చేసిందయ్యా? రాజశేఖర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి షర్మిలమ్మ ఎంత కష్టపడ్డదో మీకు తెలీదా? మీ నాయకుడు జైల్లోకి వెళ్ళిన తర్వాత ఆవిడ 3200 కిలోమీటర్లు పాదయాత్ర చేసి మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన ఘనత మా షర్మిలమ్మ గారికి దక్కుతుంది. మరి ఏం చేయలేదంటావు ఏంటి? మరి అలాగే ఆంధ్ర రాష్ట్రాన్ని విడగొట్టినటువంటి కాంగ్రెస్ పార్టీలో చేరి పనికి మాలిన 10 మంది నాయకులను వెనకేసుకొని తిరుగుతున్నావు అనేసి నువ్వు అంటావా? నీకంటే పనికి మాలుడు ఎవడు లేడయ్యా ఆంధ్ర రాష్ట్రంలో. నీకంటే పిచ్చోడు ఎవడు లేడు, నీకంటే మెంటగాడు ఎవడు లేడు. నువ్వు పనికి మాలిన నాయకులు 10 మందిని వెంటేసుకొని తిరుగుతుంది షర్మిలారెడ్డి అని. షర్మిలారెడ్డి గారిని నువ్వు విమర్శించే స్థాయి నీకెక్కడ ఉందయ్యా? ముందు నీ భవిష్యత్తు, మీ పార్టీ భవిష్యత్తు కాపాడుకునే విధంగా మీరు మాట్లాడాలి. మేము దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇంకో మాట అన్నాం, 1% కూడా ఓట్లు లేనటువంటి షర్మిలమ్మ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వైసీపీ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టింది, ఇక్కడే మేము ఒరుగుతుంది అనేసి నువ్వు అంటున్నావు కదా. ఏం ఒరుగుతుందో మేము చూపిస్తాం రేపు రాబోయే ఎన్నికలు అయిపోయిన తర్వాత. మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒరిగిపోద్ది, ఒక పక్కకి ఒరిగిపోద్ది, బిల్డింగు పక్కకి ఒరిగిపోయినట్టుగా కింద నుంచి పునాదులు కదులుతాయి రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. వైఎస్ షర్మిలమ్మ తాలూకా పవర్ ఏంటో చూపిస్తుంది ఆవిడ. ఏం ఒరుగుతుంది నువ్వు అంటావా? కాబట్టి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైనా విమర్శించాలనుకుంటే నువ్వు సూటిగా చక్కగా సబ్జెక్ట్ మీద మాట్లాడు, అంతేగాని వ్యక్తిగతంగా లేనిపోని మాటలు అవాకు చవాకులు పేలితే ఊరుకునే ప్రసక్తి లేదు. కాబట్టి ఈ సందర్భం మీకు బాగా హెచ్చరిస్తూ ఉన్నాను. నమస్కారం. నా పేరు మువ్వల శ్రీనివాసరావు, పిసిసి మెంబర్, బొబ్బిలి నియోజకవర్గం. నమస్కారం. సరిపోద్దా?
చూడు.